మనకు వంద ఎపిసోడ్ ఇంతవరకు మనం ఫ్యామిలీ ఆడియన్స్ నే టార్గెట్ చేసాం కానీ ఇప్పుడు మాస్ ఆడియన్స్ ని కూడా టార్గెట్ చేయబోతున్నాం ఆడియన్స్ ని క్లాస్ మాస్ అని విభజన రాజకీయాలు చేయకండి ఆల్ సెంటర్స్ లో ఫ్యాన్స్ ఉన్న ఏకైక హీరో నేనే ఇంత సీన్ ఏంటో చెప్పాయా ఇప్పుడు బాబు కాజీపేటలో ఒక రౌడీ చేయాలని మీరు లేపు వాడు మీకు ఫోన్ చేస్తాడు మీరు వెంటనే వాడుకో వార్నింగ్ ఇవ్వాలి సీన్ అదిరిందయ్యా కరెంట్ తీగలో ఉన్నంత కరెంట్ ఉంది సీన్ లో అందుకే డైలాగ్స్ కూడా బాబు సీన్ లో పంచి పంచుంటే డైలాగ్స్ ఎందుకయ్యా కరెక్ట్ బాబు

లిఫ్ట్ చేశాను రే తమ్ముతో ఎక్కుడు నవ్ చెప్పలేవు ఏంట్రా బెదిరిస్తున్నావ్ నీ బెదిరింపులకు భయపడిపోను వాయిలింగ్ సార్ పాపులో ఇక్కడ హైట్రా బెండ అన్నపూర్ణ సూరేష్ రావు నా రేయ్ వస్తున్నా వేచి చేస్తున్నా నిస్సంగా అక్కడ ఉంటావా చుట్ పోలేదో మట ఏ సత్ పోలేదో మటా యావో మీద రేయ్ కదా అహబ్బహ ఏమో నక్కల అద్భుతంగా చేశారు బాబు ఫాటాస్టిక్ మోడల్స్ బాబు డైలాగ్ డైలాగ్ డైలంలో పడింది చెప్పాను కదా మన కనెక్ట్ అయితే సీనియర్ లేపేస్తానని అవతల కౌంటర్ ఇచ్చిన కూడా మనం అప్రిషియేట్ చేయాలి ఎందుకు ఎవరో ఆర్టిస్ట్ తమిళ ఆర్టిస్ట్ బాబు తమిళా ఐ లవ్ తమిళ వాళ్ళు చాలా రియలిస్టిక్ గా చేస్తారే కాకపోతే వాళ్ళు కొంచెం తెలుగు టైమింగ్ నేర్పాలి ఎందుకు ఎప్పుడు వస్తున్నాడు అతను మధ్యాహ్నానికి వచ్చేస్తాడు బాబు కాని వాడికి కొన్ని టిప్స్ ఇస్తాం రే ఇక్కడ బాయిలింగ్ స్టార్ బబ్లు ఎవడరా ఎవరమ్మా నా చెల్లమ్మ ఇక్కడ చెల్లెమ్మ అంట ఈ తమిళుడు ఇంకా క్యారెక్టర్ నుంచి బయటికి రాలేదు మనం ఇన్వాల్వ్ అయితే ఎలా ఉంటో చూపిద్దాం ఏంటమ్మా బాబు చేయ మ్యాటర్ ఏంటి నా చెల్లెమ్మ ఇక్కడ రేపు చేసి అని చెప్పే కదా కొడతామంటే కొట్టడం అంటే ఇష్టం వచ్చాడు కొట్టం కాదు ఓవర్ లేప్ చేయాలి ఆర్టిస్ట్ నువ్వు సెన్స్ ఉందా నీకు టైమింగ్ ఉందా అంటే సెంట్రల్ తమిళోడ్ యాక్టింగ్ లోర్ యాడ్ అవుతుందని చెప్పి నిన్న ఎంగేజ్ చేశాను లాస్ట్ సుప్రదనో ప్రభాస్ ని ఎంగేజ్ చేశాను కదా క్యారెక్టర్ లోకి వెడిగిరావా ఇక్కడ ఏం కెమెరా వానలో లేవు ఏం మాట్లాడుతున్నాడు రా విడో నా చెల్లమ ఇక్కడ చెప్పు ఇది అదే డైలాగ్ అవనరే ఒక్క డైలాగ్ నువ్వు ఇంత ఎమోషన్ అయిపోతే సిరీల్లో పేజల్ పేజల్ డైలాగ్ ఎంత నేనే చెప్పను బ్రో అని చెప్పు

మరే దరిద్రుడా ఆడ ఆర్తిస్తా రౌడియా నిజంగా కొట్టేస్తాడు రా కట్టా కట్టాతాడు మట్ట ఇంకా నీకు అర్థం కలదా బాబు ఏంటి వాడు అసలు ఆర్టిస్టే కాదు వరంగల్ బాబు పెద్ద రౌడి అంట వాడు చెల్లి లేపు వచ్చింది నువ్వేనని చంపడానికి వచ్చాడు ఒకసారి అటు చూడు వీడికి దొరికితే నిజంగా చంపేసేట్టున్నారా స్వచ్ఛందంగా నేనే సరెండర్ అయిపోతాను మేము కూడా పొదిపోతాం సీరియల్ లో హీరోనా సార్ సార్ కొంచెం సార్ నేను టీవీ హీరో సార్ మీరు తమిళ ఆర్టిస్ట్ కొన్ని ఏదేదో వాగేశారు సార్ నన్ను వదిలేండి సార్ ప్లీజ్ సార్ అనా ఈ ఐటమ్ గాడు చెప్పేది నిజమేనా పైగాన్ గాడు మనకి రాంగ్ నంబర్ ఇచ్చి ఆగం పట్టించిండ వాడి హైదరాబాద్ లోనే ఇక్కడ ఉంటుంటాడు వాడు దొరికితే అందరు దొరుకుతారు రండ్రా

ఏంట్రా అందరూ అంత భయపడుతున్నారు ఎవడా సత్య సిటీకే పెద్ద డాన్ వాడికి వచ్చి ఉంది చూడడానికి సమంతలా ఉంటది గాని అదో పెద్ద నియంత దానికి మగాల్ని చూస్తే మెంట్లు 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 వచ్చాడు ఏంట్రో చాలా బిల్డప్ ఇస్తున్నావు దాన్ని ఒకసారి చూద్దాం పదా నువ్వు వెళ్ళి శ్యామల రా నన్ను టెంపుల్ లో లాక్ చేసింది టెంపుల్ చూసింది ఎమ్ఐనా వెంకటేశ్వరలు స్మోక్ చేయి లంగ్స్ అయిపోతాయి ఈ అమ్మాయిని లాక్ చేస్తే నువ్వే పోతావు ఏంట్రా నువ్వు అనేది అమ్మాయి చూడడానికి కలిసి అందంగా ఉంటది కానీ అమ్మాయి క్యారెక్టర్ మాత్రం హారర్ సీడ్ లో భయంకరంగా ఉంటది సైడ్ బా నేను డిసైడ్ అయిన తర్వాత సైడ్ అవును గానీ ఇంతకు పాప పేరేంటో చంద్రకళ చంద్రకళ ఎంత కలగా ఉందరా అరే వెంకటేశ్వర్ లో నేము ఫ్రేమ్ చూసి ప్రేమలో పడకు ఒకసారి బిహేవర్ చూడు ఇద్దరు వీటితో కొట్టుకోవాలి

నో ఛాన్స్ కర్ణం ఫ్యామిలీ అక్కడ డ్రాప్ నీదేం లేదు ఒక్క నిమిషం నాదా బెటర్ ఇంకొకటి కూర్చో ఎప్పటికనా తెలిసిందా ఈ చంద్రకళతో పెట్టుకుంటే పీడకలే అని ఏదేమైనా నాకు చంద్రకళ క్యారెక్టర్ బాగా ఎక్కేసిరా అలా తెలిసి తొక్కేస్తాడు ఒక్కసారి నేను కాన్సన్ట్రేషన్ చేస్తే దాని అన్నైనా ఏకెఫర్ట్స్ గన్ గన్నైనా కేర్ చేయను నన్ను నేను చేస్తే మా అన్న నిన్న వదలట నా చెల్లెలు జోలికి వస్తే ఎలా వదిలేస్తానరా వీడిపాడిని వాడన్నకి గిఫ్ట్ ప్యాక్ చేసి పంపండి వీళ్ళతో తిరిగితే నా కెరీర్ మొత్తం నాశనం అయిపోతుంది రే మీరేం టెన్షన్ పడకండి రా నేను ఎలా వచ్చేస్తాను మన హండ్రెడ్ హెచ్లో టెలికాస్ట్ మటుకు ఆగదు నేను లేన నా ప్రభాస్ వినకైనా సుభరాజ్ గైనా పెట్టారనుకో టీఆర్పి రేట్ మొత్తం పడిపోద్ది ఉంటాను అన్నా చిప్పి కానీ ఫోన్ నెంబరు డీటెయిల్స్ ఎంక్వైరీ చేసినా గా రాంగ్ అడ్రస్ ఇచ్చిండంట బాడు దొరికితే కానీ మనకి ఇంకొక ఛాన్స్ లేదు నీ నెంబర్ రిజిస్టర్ చేయి సిప్పి అంటే ఎవరన్నా నీ ఫోన్ నెంబర్ ఇచ్చినోడు బాడా బాడి వల్ల నా కెరీర్ మొత్తం నాశనం అయిపోయింది అన్నా సార్ నా యాక్టింగ్ టాలెంట్ తో వాడు ఎక్కడో కనుక్కుంటా సార్ హలో హలో ఎవరండి నమస్కారం అండి నా పేరు అనురాధ అండి మీ పేరు తెలుసుకోవచ్చా నా పేరు సిప్పి అండి హాయ్ సిప్పి గారు కంగ్రాట్స్ అండి కాలింగ్ ఫ్రమ్ ఎయిర్టెల్ అండి మీకు బెస్ట్ కస్టమర్ అవార్డుగా గా పది లక్షల బంపర్ ప్రైజ్ వచ్చింది సార్ మీరు ఎక్కడ ఉన్నారో చెప్తే తీసుకొచ్చి ఇస్తామండి నా అడ్రస్ కావాలండి

అనా బండి రిపేర్ గానికి నాలుగు రోజులు అవుతుంది అంట అనా మన చెప్పి పని తెప్పి అనా మనం ఈ సిటీలో ఉన్నట్టు ఎవరికి తెలియకూడదు ఏదైనా ట్యాక్సీ వస్తే అప్ప వస్తావా ఏ నా జాబ్ ఎక్కడికి వెళ్ళాలి నేను నాలుగు దినాలు ఆడికి పోమ్మంటే ఆడికి పోవాలి ఓకే గెట్ ఇన్ సైడ్ ఎక్కనా మీ వాయిస్ ఎక్కడో విన్నట్టుందే మీ వాయిస్ ఇప్పుడే విన్నట్టుంది సార్ సార్ మీరు టీవీ సీరియల్ బబ్లు గారు కదా మీ ఇత్తడి బొమ్మ సీరియల్ రెగ్యులర్ గా చూస్తుంటాను సార్ అసలు అర్థం అవుతుంది సార్ అవును సార్ మీరు నాలుగు వేల ఐదు వందల ముప్పై మూడు ఎపిసోడ్ లో చాలా దరిద్రంగా చేశారు సార్ అప్పటి రా no bandit